మొదటి ప్రశ్న, సౌర వ్యవస్థలో సూర్యుడికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి బుధుడు, ఆప్షన్ సి శుక్రుడు, ఆప్షన్ డి అంగారకుడు. ఆన్సర్ బి బుధుడు. రెండవ ప్రశ్న, మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? ఆప్షన్ ఏ రెండు వందల ఆరు, ఆప్షన్ బి మూడు వందలు, ఆప్షన్ సి వంద, ఆప్షన్ డి రెండు వందల యాభై. ఆన్సర్ ఏ రెండు వందల ఆరు. మూడవ ప్రశ్న, భారతదేశ ప్రస్తుత రాష్ట్రపతి ఎవరు? ఆప్షన్ ఏ ద్రౌపది ముర్ము, ఆప్షన్ బి రామ్నాథ్ కోవింద్, option C Narendra Modi, option D Venkaiah Naidu. Answer A Draupadi Murmu. నాలుగవ ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏది? ఆప్షన్ ఏ అట్లాంటిక్ మహాసముద్రం, ఆప్షన్ బి ఆర్కిటిక్ మహాసముద్రం, ఆప్షన్ సి పసిఫిక్ మహాసముద్రం, ఆప్షన్ డి హిందూ మహాసముద్రం. ఆన్సర్ సి పసిఫిక్ మహాసముద్రం. ఐదవ ప్రశ్న, ఈ కింది వాటిలో ఏది పాల ఉత్పత్తి కాదు? ఆప్షన్ ఏ పెరుగు, ఆప్షన్ బి పన్నీర్, ఆప్షన్ సి వెన్న, option D tomato sauce. Answer D tomato sauce. ఈ ఐదు ప్రశ్నలలో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చారో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.